మరియు యావే వారు మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను. మిమ్మును పరిశుద్ధపరచు యావేను నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గురుతగును. నిర్గమకాండము 31వ అధ్యాయము 12వ వచనము. విశ్రాంతి దినము ఆచరించుటకు ఆజ్ఞలు ఈ నిర్గమకాండములోనే రాయబడి ఉన్నవి. విశ్రాంతి దినము ఆత్మీయ జ్ఞానము. పరిశుద్ధ గ్రంథములో నూతన నిబంధనలు రాయబడినటువంటి లేఖన భాగముల ప్రకారము మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనములో ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అని చెబుతూ ఉన్నారు. మరొక చోట నూతన నిబంధనలో విశ్రాంతి దినము కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉన్నది. మనం చదవబడినటువంటి నిర్గమకాండం నుండి చూసుకుంటే సీనాయి కొండ మోషే ఇశ్రాయేలు ప్రజలతో ఈ కొండకు చేరి ఈ కొండ దిగువ భాగమున గుడారమును వేసుకుని ఒక సంవత్సరము అక్కడ జీవించిన దినములలోనే యావే వారికి అనగా ఇశ్రాయేలీలకు 10 ఆజ్ఞలను అనుగ్రహించెను. హల్లెలూయా.